నెల్లూరులోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జోలికొస్తే ఎవరైనా అడ్రస్ లేకుండా పోతారని ముక్కాల ద్వారకానాథ్ హెచ్చరించారు. ఆలయ కమిటీ ప్రమాణ స్వీకారం నేపథ్యంలో ఆయన్ను పోలీసులు గృహ నిర్బంధం చేశారు. ఈ సందర్భంగా ముక్కాల ద్వారకానాథ్ మీడియా సమావేశంలో మాట్లాడారు. అధికారం ఉందని ఆలయం విషయంలో రాజకీయాలు చేయడం తగదని తెలిపారు. నిబంధనల ప్రకారం కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసుకుని నిర్ణయాలు తీసుకోవాలని, కానీ పోలీసుల పహారాలో ప్రమాణ స్వీకారం చేసుకోవడం ఏంటని ప్రశ్నించారు. మాకు బాధ్యతలు అప్పగించినప్పటి నుండి ఇప్పటి వరకు నిర్వహణలో పూర్తి బాధ్యత తీసుకుంటామని తెలిపారు. కాలమే అన్నిటికీ సమాధానం చెప్తుందన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇప్పుడు ఒక అరగంట గంట క్రితము వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయానికి, నెల్లూరులో ఉన్నటువంటి ఆలయానికి కొంతమంది మా పెద్దలందరూ కూడా వెళ్ళి ఈరోజు ఒక ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని నిర్వహించారు. మా అమ్మవారి గుడి ఎప్పుడు కూడా సంతోషంగా హ్యాపీగా ఉండాలా, ఎక్కడా కూడా ఎండోమెంట్కి సంబంధించి కానీ అధికారులకు సంబంధించి కానీ ఎవరు కూడా మమ్మల్ని ప్రశ్నించే స్థాయిలో మా కమ్యూనిటీ కానీ ఎవరు కూడా ఉండకూడదనే ఉద్దేశంతోనే మేము 2 సంవత్సరాలు మా కమిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా ఆపేసుకొని ఇక్కడ దిగేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. అంతే తప్ప ఈరోజు మీరు చేసినటువంటి ప్రమాణ స్వీకారం మీరు అమ్మవారిని ముందు చేశారు, ముందుకు వచ్చి చేశారు, బయటకు వచ్చి వాస్తవంగా మీకు కూడా తెలిసింది చల్లదని, అయినా కూడా మీరు మీ పవర్ ఉందని చూపించారు. ఇది తెలుగుదేశం పార్టీకో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకో, బీజేపీకో, జనసేనకో, లేకపోతే ఇంకొక పార్టీలకో, ఇది పార్టీలన్నీ కూడా అధికారంలోకి వస్తుంటాయి పోతుంటాయి, వస్తుంటాయి పోతుంటాయి తప్ప గుడి శాశ్వతం, అమ్మవారి శాశ్వతం. ఆ ఆలయానికి ఉన్నటువంటి భక్తులు వాళ్ళ కుటుంబ